సీనియర్ సభ్యులు జీవన్ రెడ్డి గారు చెప్పిన విషయాలలో ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉన్నది. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రులతోనే ఒక సబ్ కమిటీ వేసి భూమాతగా పేరు మార్చి దాని మీద విధి విధానాలన్నీ కూడా పరిశీలిస్తున్న అధ్యక్ష. వారు చెప్పిన విషయాల్లో చాలా మటుకు వాస్తవాలు ఉన్నాయి. దాని అన్ని కూడా పరిష్కరించే దిశగా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకోవడమే కాకుండా మేము కూడా మంత్రులము ఎప్పటికప్పుడు చర్చిస్తున్నాం. త్వరలోనే ఆ రేషన్ కార్డు మీరు నూతన గ్రామ పంచాయతీలకు షాప్స్ లేవు, ఇది కూడా ఆల్రెడీ మేము డిస్కస్ చేసినాం. తప్పకుండా మీరు చెప్పిన సూచన పరిగణన తీసుకొని పరిష్కరించే దిశగా సంబంధితంగా మీరు చెప్పిన విషయాలలో ఒక్కటే విషయం క్లారిఫై చేసి మిగిలిన నోటీస్ సంబంధిత డిపార్ట్మెంట్ పంపిస్తాం. ప్రొహిబిషన్లో ఉన్నాయి తీసేయడం, మళ్ళీ ఎక్కించడం గత ఎనిమిది మాసాలు ఎక్కడ రాష్ట్రంలో జరగలేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. అందుకనే ధరణిని మార్చి భూమాతగా పెట్టి చర్యలు తీసుకుంటున్నాం. సబ్ రిజిస్ట్రార్ల విషయంలో సంబంధిత నోట్ చేసుకొని సంబంధిత డిపార్ట్మెంట్ పంపించి వాటికి పక్కా ఆఫీసులు కట్టే విధంగా కార్యాచరణ తీసుకుంటామని చెప్పి మీ ద్వారా గౌరవ సభ్యులకు.